Hare Krishna, welcome to Janvi Satvik kitchen. Today recipe cooking ట్రెడిషనల్లో పనసకూర అండి. మీరు ఎప్పుడు ట్రై చేసి ఉంటే నాకు కామెంట్ చేయండి. అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి. పనసకాయ కూర చేసుకోవడానికి ముఖ్యంగా కావాల్సిన పదార్థాలు: పనసకాయని చిన్న చిన్నగా ముక్కలుగా కట్ చేసుకున్నవి మనకు మార్కెట్లో అవైలబుల్గా దొరుకుతూ ఉంటాయండి. తీసుకొని చిన్న చిన్న ముక్కలు కట్ చేసుకొని పసుపు వేసుకొని కొంచెం కుక్కర్ విజిల్స్కి పెట్టుకోవాలి. అలాగే ఇంకో జార్ తీసుకొని మసాలా సామాన్లు అన్నీ వేసేసుకొని ధనియాలు, జీరా, చెక్క ఇవన్నీ వేసుకొని టమాటా కూడా వేసుకొని పేస్ట్ చేసుకోవాలండి. పేస్ట్ చేసుకునే లోపు మనం కుక్కర్ స్టవ్ మీద పెట్టుకొని ముక్కలు కూడా కుక్ అయిపోయినాయి కదా. అలాగే వేరే బాండి పెట్టుకొని స్టవ్ ఆన్ చేసుకొని ఆయిల్ 2 టేబుల్ స్పూన్స్ వేసుకొని బాగా హీట్ అయిన తర్వాత దాంట్లోనే మనం ముందుగా కట్ చేసి పెట్టుకున్న పచ్చిమిర్చి, టమాటా ముక్కలు వేసుకొని బాగా వేపుకోవాలండి. వేపుకున్న తర్వాత కొంచెం కొంచెంగా వేపుకుంటూ దాంట్లో సాల్ట్ యాడ్ చేసుకోవాలి. సాల్ట్ ముందుగా యాడ్ చేసుకోవడం వల్ల టమాటా ముక్క బాగా కుక్ అవుతుందండి. చూస్తున్నారు కదా, టమాటా బాగా కుక్ అయిపోతుంది. సాల్ట్ వేయడం వల్ల మరింత త్వరగా కుక్ అవుతుందన్నమాట. పనసపండు తినడం వల్ల శరీరంలో ఇన్సులిన్ అందే దాంట్లో సమానంగా ఉంటుందండి. పనసలో శరీరంలో గ్లూకోజ్ లెవెల్స్ని పెరిగేలా చేస్తుంది. అలాగే కాకుండా పనసపండు తినడం వల్ల దాంట్లో ఎక్కువగా విటమిన్స్ ఉండడం వల్ల కంటి చూపు కూడా మెరుగుపడుతుందండి. టమాటా బాగా కుక్ అయింది కదా, దాంట్లోనే మనం ముందుగా ప్రిపేర్ చేసుకున్న మసాలాను కూడా వేసుకొని బాగా ఒకసారి వేపుకోవాలి. మసాలాను ముందుగా ఎందుకు వేపుకుంటున్నానంటే పచ్చివాసన పోయి మంచి స్మెల్ అనేది వస్తుందండి. కర్రీకి కూడా టేస్ట్ పెరుగుతుంది. ఈ మసాలాలోనే నేను కారం కూడా యాడ్ చేసేసుకుంటున్నాను. ఒక 2 టేబుల్ స్పూన్స్ కారం కూడా వేసుకొని మీరు మీ కారానికి సరిపడి మీరు వేసుకోండి. అంటే ఒకరు తక్కువగా తింటారు, కొంచెం ఎక్కువగా తింటారు, అందుకని చెప్పి మీ రుచికి సరిపడి మీరు కారం వేసుకోండి. పనసపండు తినడం వల్ల రక్తహీనత సమస్యలు బాధపడే వారికి చాలా మంచి బెనిఫిట్స్ అనేవి ఉంటాయండి. అలాగే చర్మం, జుట్టు ఆరోగ్యంగా ఉండడానికి కూడా సహాయపడుతుందండి. ఈ మసాలా బాగా వేగిపోయింది కదా, ఆయిల్ పైకి తేలుతున్నప్పుడు మనం ముందుగా కుక్ చేసి పెట్టుకున్న పనస ముక్కలు కూడా వేసి బాగా ఒకసారి కలిపేసుకోవాలండి. కలుపుకున్న తర్వాత కొంచెం వాటర్ యాడ్ చేసుకొని మూత పెట్టేసుకోవాలి. పనసపండులో కాల్షియం ఎక్కువగా ఉండడం వల్ల మన ఎముకలు దృఢత్వానికి పనికొస్తుంది. అలాగే పనసలో ఉండే ఫైబరు జీవక్రియను సాఫీగా జరిగేలా చేసి కడుపులో ఏర్పడే గ్యాస్, అలర్జీలు రాకుండా చేస్తుంది. మనం కొత్తిమీర కూడా కట్ చేసుకొని పెట్టుకొని, ఎందుకంటే కొత్తిమీర గార్నిష్ కోసం అండి. చాలా టేస్టీగా ఉంటుంది కర్రీ అయితే. మీరు కూడా ఒకసారి ట్రై చేసి ఎలా వచ్చిందో నాకు కామెంట్ మాత్రం చేయండి. కూరలో కుక్ అవుతున్నప్పుడు దాని మీద కొత్తిమీర కొంచెం చల్లేసుకోవాలి.
పనసకూర తినడం వల్ల ముఖ్యంగా మగవారిలో సంతానోత్పత్తి శక్తి బాగా పెరుగుతుందంటే స్పెర్మ్ కౌంట్ బాగా ఉంటుందండి. చాలామంది అనుకుంటారు పనసకూర తినడం వల్ల కాళ్ళ నొప్పులు అవి వస్తూ ఉంటాయంటారు. అలా కాకుండా పనసకూర చాలా మంచిదండి ఆరోగ్యానికి. ఇలా చేసుకొని తినడం వల్ల ఫ్యామిలీ మొత్తం చాలా హ్యాపీ ఫీల్ అవుతారు. మంచి రెసిపీ తిన్న ఫీలింగ్ మీకు కలుగుతుంది. ఇలా డిఫరెంట్గా ఒకసారి ట్రై చేసి చూడండి. పనసకాయ కూర రెడీ అయిపోయింది కదండి. కృష్ణుడికి నైవేద్యంగా పెట్టి తులసి వేసి సమర్పించి మనం కూడా టేస్ట్ ఎలా వచ్చిందో చెప్దాము. ఇలాంటి రెసిపీస్ మరిన్ని మీకు కావాలనుకుంటే నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. మీ ఫ్యామిలీ రిలేషన్స్ అందరితో నా ఛానల్ కోసం డిస్కస్ చేసుకొని నా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. కర్రీ రెడీ అయిపోయిందండి. చూడండి, చూపిస్తున్న విధంగా అయిపోతే కర్రీ రెడీ అయిపోయినట్టే. Hare Krishna. Thank you for watching. Please subscribe. మర్చిపోకండి, కర్రీ ఎలా వచ్చిందో నాకు కామెంట్ లిస్ట్లో మాత్రం చెప్పండి. హరే కృష్ణ.